Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, daaku maharaj సక్సెస్ మీట్లో నిన్న తమన్ గారు మాట్లాడుతూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు సార్. అంటే సినిమాలు ఆ ప్రొడ్యూసర్స్ చాలా ఖర్చు పెట్టి తీస్తున్నారు, వాటి మీద నెగిటివ్ ప్రచారం జరగడం, దానివల్ల సినిమా ఫ్లాప్ అవ్వడం, దాని మీద ప్రొడ్యూసర్స్ ఏ విధంగా నష్టపోతున్నారు అన్న అన్న దానిపైన ఆయన సుదీర్ఘంగా ఒక స్పీచ్ ఇచ్చారు. సో ఇప్పుడు ఇది వైరల్ అయిపోతుంది సార్ ఆయన మాటలన్నీ కూడా. మరి మీరు ఆ మాటలను ఏ విధంగా చూస్తారు? దాని పట్ల చిరంజీవి గారు కూడా స్పందించారు. సో ఆయన అప్లాస్ కూడా చేశారు తమన్ గారిని. మరి ఆయన మాటల్ని మీ ఒపీనియన్ సార్ ఆయన మాటల పైన?
అంటే సినిమా బాగుంటే దాని పద్ధతి వేరు, సినిమా బాలేదు అన్నప్పుడు సినిమా బాలేదు అని చెప్పడం విమర్శ. అయితే ఈ విమర్శ స్వీకరించి కరెక్షన్ చేసుకోవటం అనేది జరుగుతుంది. తప్పులు చేయకుండా ఎవరు ఉండరు. ఒక అంచనా వేసినప్పుడు ఆ అంచనా ఒకసారి మిస్ఫైర్ అవుతుంది. సినిమాల విషయంలో జరిగేది అదే. అంటే హిట్ సినిమా తీసినటువంటి డైరెక్టర్ కూడా ఫ్లాప్ సినిమా తీస్తాడు. ఇది ఎలా జరుగుతుందంటే ఒక జోక్ చెప్తాను నేను. ముళ్ళపూడి వెంకటరమణ గారు ఒక ఒక ప్రొడక్షన్ హౌస్లో స్క్రిప్ట్ రాస్తున్నాడు ఒక సినిమాకి. ఆ ప్రొడ్యూసర్ గారు అప్పటికి వరుసగా మూడు పెద్ద పెద్ద హిట్స్ తీశాడు. ఎవరో కాదు, సత్యచిత్ర బ్యానర్లో స్క్రిప్ట్ రాస్తున్నాడు ఈయన కొత్తల్లుడు అనే సినిమాకి. పర్వతనేని సాంబశివరావు గారు డైరెక్టర్. ఈ సత్యచిత్ర బ్యానర్ ప్రొడ్యూసర్ గారు అయినటువంటి సూర్యనారాయణ గారు, సత్యనారాయణ గారు వాళ్ళు కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉండగా పేపర్లో ఏదో ఒక సినిమా గురించినటువంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఆ సినిమా ఫ్లాప్ అయింది. చాలా క్యాజువల్గా సత్యనారాయణ గారు, రమణ గారు ఈ ఫ్లాప్ సినిమాలు ఎలా తీస్తారండి అన్నట్టు ఆయన. ఎందుకంటే ఆయనకి అంతకుముందు ఫ్లాపులు లేవు. అడవిరాముడు అనే పెద్ద హిట్ తీశాడు ఆయన. దాని తర్వాత కుమార్ రాజా అనేటువంటి కృష్ణతో తీసిన సినిమా కూడా పెద్ద విజయం సాధించింది. అలా హిట్ల మీద ఉన్నాడు ఆయన. ఈ ఫ్లాప్ సినిమాలు ఎలా తీస్తారండి అన్నప్పుడు రమణ గారు నవ్వేసి ఊరుకున్నాడు. కానీ ఆయన మనసులో అనుకున్నాడట. ఏమనుకున్నాడు ఆయన? ఏమిటి ఇలా అడిగాడు ఈయన అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ని ఆయన ఒక పుస్తకంలో రాశాడు. తన జీవిత చరిత్ర రాసుకున్నాడు ఆయన, కోతికొమ్మచ్చి. దాంట్లో రిఫర్ చేశాడు ఈ సీన్ని. రిఫర్ చేసి ఇలా అడిగారు నన్ను, నేను అప్పుడేం మాట్లాడలేదు, కానీ దేవుడు దయామయుడు, ఆయనకి ఫ్లాప్ సినిమాలు ఎలా తీయాలో నేర్పించాడు. తర్వాత నేర్పించడం కాదు మప్పేశాడు అని అని చెప్తాడు ఆయన అని రాశాడు. ఆ తర్వాత కొత్తల్లుడు సినిమా ఆడేసింది. కొత్తల్లుడు తర్వాత ఆయన తీసిన సినిమాలు ఏవీ ఆడలేదు.
ఆయన కృష్ణ గారితో చేసినటువంటి కొత్తపేట రౌడీ దెబ్బతింది, ఆ తర్వాత చేసినటువంటి ఉద్దండు అనే సినిమా దెబ్బతింది, బాపు రమణలతో చేసిన ఏది ధర్మం ఏది న్యాయం దెబ్బతింది. ఇలా వరుస ఫ్లాప్లు వచ్చేసినాయి. తర్వాత వాళ్ళు ప్రొడక్షన్ ఆపేశారు. ఇలా సినిమా బాగుంటే జనం ఆదరిస్తారు, బాగున్నా బాగలేకపోయినా సినిమాని ఆదరించాలి అనుకోవడంలోనే ప్రాబ్లం ఉంది. జనం మెచ్చే సినిమాలు మీరు తీయాలి. జనం మెచ్చే సినిమా మీరు తీస్తే జనం చూస్తారు. జనం మెచ్చని సినిమా మీరు తీసి చూడలేదని బాధపడటం తప్పు. అయితే ఇక్కడ విమర్శల మీద మాట్లాడుతున్నారా వీళ్ళు, లేకపోతే ట్రోల్స్ మీద మాట్లాడుతున్నారా అనేది చూడాలి. అయితే తమన్ మాట్లాడింది ప్రధానంగా ట్రోలర్స్ మీద మాట్లాడాడు, రివ్యూవర్స్ మీద కాదు. ట్రోల్ చేస్తున్నారు, సినిమాని బ్యాడ్ చేస్తున్నారు, వాంటెడ్గా బ్యాడ్ చేస్తున్నారు అంటున్నాడు ఆయన. అయితే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి స్క్రిప్ట్లోనే. ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్పడం అక్కడ నటుడిగా రామ్ చరణ్ ఫెయిల్ అవ్వాల, నటుడిగా రామ్ చరణ్ సక్సెస్ అయ్యి, అలాగే మిగిలిన ఆర్టిస్టులు అందరూ బాగా చేశారు ఆ సినిమా కోసం. అలాగే టెక్నీషియన్స్ కంట్రిబ్యూషన్ చాలా బాగుంది, తమన్ కంట్రిబ్యూషన్ కూడా చాలా బాగుంది. అయితే వీటన్నిటినీ కలిపి ఒక తాటి మీదకు తీసుకొచ్చి వీటిని జనరంజకం చేయటంలో డైరెక్టర్ గారి పాత్ర కీలకం. ఆ డైరెక్టర్ శంకర్ గారు తాడు వదిలిపెట్టాడు. తాడు వదిలిపెట్టడం అంటే ఇన్ the sense ఆయనకి తను అనుకున్నటువంటి సబ్జెక్ట్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయటంలో గందరగోళం అయిపోయింది. ఈ గందరగోళం ఫైనల్గా ఆడియన్కి కన్ఫ్యూజన్గా కనెక్ట్ అయింది. ఈ కన్ఫ్యూజన్గా కనెక్ట్ అవటం వల్ల నెగిటివ్ ఇది మొదలైంది. బయటకు వచ్చి ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే సినిమా పరిస్థితి, గతంలో బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు, బయటకు వచ్చి అలా టీ కొట్టు దగ్గర ఎక్కడో మాట్లాడేవాళ్ళు. ఆ మాట్లాడిన మాటలు విని మిగిలిన వాళ్ళు రియాక్ట్ అయ్యేవాళ్ళు, స్పందించేవాళ్ళు. ఒక పెద్ద హీరో సినిమా బాగుందో బాగాలేదో అనేది తెలియకుండానే అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా ఒక సినిమా వచ్చింది చూద్దాం అని వెళ్ళేవారు జనాలు. లేకపోతే ఎన్టీ రామారావు గారు హీరోగా ఒక సినిమా వచ్చింది చూద్దామని వెళ్ళేవాళ్ళు. కృష్ణ సినిమా వచ్చింది నిన్న మొన్న అనుకునే వెళ్ళేవాళ్ళు. సినిమా పేరు కూడా మాట్లాడుకునేవాళ్ళు కాదు.
ఓకే.
నేనేదో కృష్ణ సినిమా వచ్చిందే బలానా థియేటర్లో వెళ్దాం సరదాగా అనుకుని వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఈ టాక్ ప్రభావము అవి బీభత్సంగా లేవు. అంటే ఒకవేళ స్ప్రెడ్ అయితే సినిమా బాగుంది అంటున్నారు అందరూ, మనం కూడా వెళ్ళాలి అని ఒక ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కదిలేవాళ్ళు థియేటర్కి.
అయితే ఈ టాక్ స్ప్రెడ్ అవడానికి టైం పట్టేది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? సినిమా థియేటర్లో కూర్చున్న ప్రతి ప్రేక్షకుడు సోషల్ మీడియాలో ఎక్కడో చోట సభ్యుడే. అతను ట్విట్టర్లో సభ్యుడా, ఫేస్బుక్లో సభ్యుడా, లేకపోతే ఇన్స్టాలో సభ్యుడా అనేది పక్కన పెట్టేస్తే ప్రతి మనిషి ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్నాడు. ఉన్నప్పుడు వీళ్ళకి సినిమా నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని ఒక సింగిల్ మాట, ఈరోజు తెల్లవారుజామున రెండింటికి బయలుదేరి నేను బలానా సినిమాకి వెళ్ళాను, అనవసరంగా నేను ప్రయాసపడి వచ్చాను, ఇక్కడేమీ లేదు అనో ఏదో ఒకటి అక్కడ పెడతాడు.
హ్మ్.
దీని ఇంపాక్ట్ ఆ దీనిలో ఉన్నటువంటి ఆ నెట్వర్క్లో ఉన్న వాళ్ళందరి మీద పడుతుంది. ఇలా అదే ఏరియాలో అదే ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి ఒక ఇరవై మంది అలాంటి పోస్టులే పెడితే సిమిలర్గా ఇది ఇమ్మీడియట్గా టాక్గా పరిణమించి, ఏ ఆ సినిమా బాగాలేదట, బ్యాడ్గా ఉంది, వద్దు దాని జోలికి వెళ్ళొద్దు. ఇదివరకు రోజుల్లో బ్యాడ్గా ఉన్నా బా బాగాలేదని టాక్ వచ్చినా థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళు సరదాగా. ఇప్పుడు పరిస్థితి ఏంటి? బాగాలేదు అనే టాక్ స్ప్రెడ్ అవగానే ఏ థియేటర్కి వెళ్ళి ఆరు వందలు ఏడు వందలు పెట్టి సినిమా చూడటం ఎందుకు, అది బాగాలేదు అంటున్నారు, ఆల్రెడీ నెగిటివ్ టాక్ వచ్చింది, రేపు ఓటీటీలో వచ్చాక చూసుకుందాంలే అంటే ఆప్షన్ ఉంది.
హ్మ్.
ఇంకొక ఆప్షన్ ఏముంది? ఏ అంత గొప్పగా లేని సినిమాకి థియేటర్కి ఎందుకు, ఎలాగో ఇంకో గంట గంటన్నరలో
మూవీ రూల్స్.
దొరికేస్తుంది సినిమా.
అవును.
ఎక్కడ దొరుకుతుంది సినిమాలు?
Movie rules, iBomma.
Movie rules. Movie rules అనేది ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంగా తయారైంది.
అవును.
అక్కడ దొరికేస్తుంది సినిమా అనుకుంటున్నారు. దాంతో ఏమవుతుంది, థియేటర్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది.
హ్మ్.
థియేటర్ దగ్గర ఎక్కడైతే ఎప్పుడైతే మీకు అక్కడ టికెట్లు తగలేదో అది బాక్స్ ఆఫీస్ రిజల్ట్గా బయటకు వస్తుంది. దాంతో సినిమా ఫ్లాపు, అటర్ ఫ్లాపు అనేటువంటి ఒక గ్రేడ్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇది సినిమాని కిల్ చేయటం. ఇదే జరిగింది గేమ్ చేంజర్కి. గేమ్ చేంజర్కి అంటే ఏ సినిమాకైనా ఇదే ప్రమాదం సంభవిస్తుంది. ఈ ప్రమాదం సంభవించటం వలన ఏం జరుగుతుంది, ఇప్పుడు ఈ సినిమాని బ్యాడ్ చేయటంలో చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి అనేటువంటి మాట ఒకటి వినిపిస్తోంది.
హ్మ్.
నాలుగు నుంచి ఐదు కోట్లు ఖర్చు అయ్యాయి, కొంతమంది హీరోల అభిమానులు వాంటెడ్గా దీన్ని బ్యాడ్ చేశారు అని కూడా మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ జరిగినటువంటి నష్టాన్ని మానసికంగా రికవర్ అవటానికి మానసికంగా రికవర్ అవటానికి ఓదార్పు మాటలే. ఎవరో బ్యాడ్ చేశారు, ఎవరో ఏదో చేస్తే ఈ సినిమాలు అయిపోయింది. ఇప్పుడు జనరల్గా తల్లిదండ్రులు పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్నప్పుడు స్నేహితులని నిందిస్తారు.
హ్మ్.
వీడి ఫ్రెండ్స్ ఎక్కువైపోయి ఇలా పాడైపోయాడు అన్న పద్ధతిలో మాట్లాడతారు. అంటే ఇదే ఇతను ఇంకో చోట ఫ్రెండ్ అయి ఉంటాడు, ఆ ఇంట్లో ఇతని గురించి అలాగే మాట్లాడుకుంటారు.
ఓకే.
అలాంటిదే ఇది కూడా. అంటే మా బిడ్డ మంచిదే, కానీ మా బిడ్డని బ్యాడ్ అంటున్నటువంటి ప్రపంచంలోనే లోపాలు ఉన్నాయి అని మాట్లాడుకోవటం. అలా తీసిన సినిమా మీద మమకారం ఉంటుంది, కాదని అంటలేదు. ఇప్పుడు తమన్ పని చేశాడు కాబట్టి అతనికి ఆ మమకారం ఉంది. కానీ హోల్సమ్గా సినిమా ఆడియన్ని ఎంగేజ్ చేయగలిగిందా అంటే ఎంగేజ్ చేయలేదు. ఇది ఎవరో చెప్పడం కాదు, థియేటర్లోంచి వచ్చిన సాధారణ ప్రేక్షకుడు కూడా సినిమా ఏమిటో అర్థం కాలేదు అని అన్నారు. సినిమా ఏం చెప్పదలుచుకున్నాడో అర్థం కాలేదు, గందరగోళం ఉంది అని. ఈ గందరగోళం శంకర్ గందరగోళం అని కూడా నేను అనుకోవడం లేదు, ఆ తీసుకున్న సబ్జెక్ట్లోనే గందరగోళం ఉంది. అంటే ప్రజెంట్ సొసైటీ నడుస్తున్న వ్యవస్థ దేని మీద నడుస్తుంది అనే దానిలో క్లారిటీ మిస్ అవుతుంది.
ఓకే.
క్లారిటీ మిస్ అవ్వటం వల్ల అలాంటి సినిమా వచ్చింది. అంటే అది జనాలకు కనెక్ట్ కావట్లేదు, జనం జీవితానికి ఆ సినిమాలో కథకి మధ్య గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఎందుకుందంటే వ్యవస్థని ప్రాపర్గా అర్థం చేసుకుని సినిమా తీయలేదు ఆయన. అర్థం చేసుకోకపోవడానికి ఆయన లిమిటేషన్స్ ఆయనకున్నాయి. అక్కడ ఒక పొలిటికల్ పార్టీ పెడతారు, పొలిటికల్ పార్టీ ఎలా ఎమర్జ్ అవుతుంది, దాని ఎదుగుదల ఏమిటి, దాన్ని ఎలా నడిపారు దాన్ని అనే దగ్గర చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఏది వాళ్ళు చాలా కీలకం అనుకున్నటువంటి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో చాలా సమస్యలు ఉన్నాయి.
అవును.
ఆ flash back episode in total జనాలు ఒక్కసారి సినిమా వైపు పోటెత్తుతారు అని చెప్పారు అందరూ, ఏది సుకుమార్తో సహా. ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో రామ్ చరణ్ నటనకు ఉత్తమ నటుడి పురస్కారం గ్యారంటీగా వస్తుందని చెప్పాడు ఆయన.
అవును.
అది ఫస్ట్ రివ్యూ అనుకుంటే అందులో ఒక మాట వాస్తవం, రామ్ చరణ్ ఆ క్యారెక్టర్ని అద్భుతంగా పోర్ట్రేట్ చేశాడు. అప్పన్న అనే క్యారెక్టర్లో చాలా బాగా నటించాడు అతను. కానీ ఆ క్యారెక్టర్ని డిజైన్ చేయటంలో డైరెక్టర్ గారు ప్రాపర్గా వెళ్ళాడా అనేది అనుమానం. అలాగే పార్టీ పెట్టటము, దానికి సంబంధించిన నెట్వర్క్, ఈ ఏర్పాట్లు, దీనిలో అనేక అంశాలు కలిసి ఉంటాయి. వాటిని రేఖామాత్రంగానైనా నడపాలి. అయితే చూజ్ చేసుకున్నటువంటి టెక్నిక్ శ్రీకాంత్ క్యారెక్టర్ని నడిపిన పద్ధతి కూడా గందరగోళానికి తావిచ్చింది. అతను ఆవిడ్ని చూడగానే ఒక్కసారి ఆయన తప్పు చేశానని ఎలా ఫీల్ అవుతాడు? ఇన్ని తప్పులు చేసుకుంటూ ఇన్ని సంవత్సరాలు జర్నీ చేసిన వ్యక్తి అతనిలో మార్పుకి ఆ ఫ్లైఓవర్ పడిపోవటం ఒకటే కారణమా? దానికి ఒక ఇది ఉండాలి కదా, ఒక ప్రాసెస్ ఉండాలి కదా, ఒక పరిణామ క్రమం ఉండాలి కదా. ఈ పరిణామ క్రమాన్ని ప్రదర్శించటంలో లోపం జరిగింది. సీన్ టు సీన్ అతను అట్నుంచి ఇటు కన్వర్ట్ అవటానికి ఒక ఇది ఉండాలి, ఒక మార్గం ఉండాలి. అలాగే అతని అన్న పిల్లల్ని, అన్నని చంపేసి అన్న పిల్లల్ని తన దగ్గర పెంచటం, దానికి ఒక జస్టిఫికేషన్ ఉండాలి.
అవును.
అంటే టోటల్గా శ్రీకాంత్ క్యారెక్టర్ డిజైన్లో కొంచెం గందరగోళం ఏర్పడింది. ఆ గందరగోళంతో పాటు అప్పన్న క్యారెక్టర్ డిజైనింగ్లో కూడా కొన్ని అవకతవకలు నడిచినాయి. ఇది కీలకం సినిమాకి, ఇది గుండెకాయ లాంటిది అనుకున్నారు. మిగిలిన సినిమాలో ఆయన బ్యూరోక్రాట్గా ఉంటాడు. బ్యూరోక్రసీకి రాజకీయాలకి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఎలా నడుస్తాయో ఇప్పుడు సొసైటీలో అందరూ ఫేస్ చేస్తున్న సమస్యలు అవి. ఈ ఇష్యూస్ అన్నీ కూడా జనాలకు తెలిసిన విషయాల్ని వేరే పద్ధతిలో తెర మీద పోర్ట్రేట్ చేశారు. అది కూడా ఆడియన్స్ని కనెక్ట్ చేసుకోలేకపోయింది. అందుకని రెండు అంశాలు సినిమా ప్రాపర్గా జనాల్ని కనెక్ట్ చేసుకోవటంలో ఫెయిల్ అయింది. అందుకని సినిమా బాగాలేదన్నారు తప్ప సినిమా ఏమాత్రం బాగున్నా, ఏమాత్రం కన్విన్సింగ్గా ఉన్నా జనం ఎందుకు బ్యాట్ చేస్తారు? ట్రిబుల్ ఆర్ని ట్రిబుల్ ఆర్లో అంతమందిని కొట్టుకుంటూ వెళ్ళి ఓపెనింగ్ షాటే, రామ్ చరణ్ ఓపెనింగ్ షాట్లో అంతమందిని కొట్టుకుంటూ తన ఆశయాన్ని నిలబెట్ట నిలబెట్టుకోవటానికి ఒక పోరాటం చేసినటువంటి యోధుడి పాత్ర చేశాడు అతను, రామ్ చరణ్.
అవును.
అది అతని స్ట్రేచర్. అక్కడి నుంచి ఎన్హాన్స్ చేసేదిగా ఉండాలి కదా క్యారెక్టర్. ఆ రేంజ్లో ఊహిస్తారు రామ్ చరణ్. దాన్ని మించి ఉండాలి కదా క్యారెక్టర్. దాన్ని మించి ఆ రామ్ నందన్ క్యారెక్టరు లేదు, ఈ అప్పన్న క్యారెక్టరు లేదు. అంటే హీరో క్యారెక్టర్ని డిజైన్ చేయటంలోనే గందరగోళం ఉంది. అక్కడి నుంచి మిగిలినవన్నీ అలా నడిచింది అది. సో తప్పు జరిగింది డైరెక్టర్ గారి దగ్గర. దిల్ రాజు గారు ఒక మాట అన్నారు ఒక ఇంటర్వ్యూలో, జనరల్గా శంకర్ లాంటి డైరెక్టర్లతో ఒక కరెక్షన్ చెప్పడం కానీ అలాంటివి చెప్పడం కొంచెం ఇబ్బందికరమే, అయినప్పటికీ ఆయన నన్ను కొంతమేర అలో చేశారు అన్నాడు. అంటే ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏమిటి డైరెక్టర్ల దగ్గర అనేది మనకు అర్థమవుతుంది ఆ డైలాగ్లో.
ఈ పరిస్థితి దిల్ రాజు గారు ఓపెన్గా చెప్పాడు. కానీ చాలామంది పెద్ద నిర్మాతల పరిస్థితి అదే. పెద్ద సినిమాలు తీస్తున్న నిర్మాతలు అందరూ కూడా, అంటే సినిమా నిర్మాణమే రివర్స్లో మొదలైంది. గతంలో ప్రొడ్యూసర్ కథ డిజైన్ చేసుకుని ప్రొడ్యూసర్ కథ మీద కమాండ్తో డైరెక్టర్ని నియమించుకునేవాడు. డైరెక్టర్ దానికి ఎన్హాన్స్మెంట్ ఇచ్చేవాడు. అప్పుడు హీరో దగ్గరికి వెళ్ళేది కథ. ఇప్పుడేమవుతుంది, డైరెక్టర్లు వాళ్లే కథలు డిజైన్ చేస్తున్నారు, హీరోలకు చెప్తున్నారు. హీరో ఓకే అంటే నా దగ్గర కథ ఉంది, హీరో ఉన్నాడు అని ప్రొడ్యూసర్ని తీసుకొస్తున్నారు. దీంతో ప్రొడ్యూసర్ రోల్ ఏమవుతుంది, కేవలం ఫైనాన్సర్గా మారిపోయాడు ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ వేరు, ఫైనాన్సర్ వేరు. కానీ ఫైనాన్సర్ని ప్రొడ్యూసర్ అంటున్నాం మనం.
హ్మ్.
ఇది కాన్ఫ్లిక్ట్. ఎప్పుడైతే ఈ రివర్స్లో జరిగిపోయిందో ప్రొడ్యూసర్ మాట డైరెక్టర్ వినటం అనేది పోయింది.
ఓ
డైరెక్టర్ గారు చెప్పింది ప్రొడ్యూసర్ వినాల్సిన పరిస్థితి. ఈ గందరగోళం ఈ గందరగోళం ఉంది అక్కడ అనేది ఆయన మాటల్లో ఎస్టాబ్లిష్ అయింది. చాలామంది బయటకు చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి కండిషన్లో ఇండస్ట్రీ ఉన్నప్పుడు డైరెక్టర్ని అనివార్యంగా నిందించాల్సి ఉంటుంది ఒక ప్రాజెక్ట్ ఫెయిల్ అయినప్పుడు. అందుకని శంకర్ని టార్గెట్ చేస్తూ చాలా మీమ్స్ నడిచినాయి. ఆయన కూడా తర్వాత ఎక్కడ కనబడలేదు బయట.
హ్మ్.
పైగా ఇది తనకి రీలాంచ్ మూవీ అన్నాడు ఆయన. ఈ సినిమా తర్వాత ఈ సినిమాలో పాత శంకర్ని చూస్తారు అని చెప్పాడు. పాత శంకర్ అంటే అక్కడే ఆగిపోయాడు శంకర్ అనే సెన్స్ అని జనాలకి సినిమా చూశాక అర్థమైంది.
ఓకే.
శంకర్ అక్కడే ఆగిపోయాడు, ఆ ఆగిపోయిన శంకర్ని మళ్ళీ చూడబోతున్నాం మనం, అందుకని పాత శంకర్ అన్నాడు అనే విషయం సినిమా చూసిన తర్వాత కానీ ఎవరికీ అర్థం కాలేదు.
హ్మ్.
ఈ బాధని బయటకు వచ్చి పంచుకున్నారు. నాలుగు వందల కోట్లతో సినిమా చేసినటువంటి నిర్మాత గారి బాధ బాధే, కాదంటలేదు. ఆరు వందలు పెట్టి టికెట్ కొనుక్కున్న ప్రేక్షకుడి బాధ కూడా బాధే. ఈ బాధ గొప్పది, ఈ బాధ చిన్నది అనుకోవడానికి లేదు.
ఓకే.
తన కొడుకు సినిమా ఫ్లాప్ అయినందుకు చిరంజీవి గారికి బాధ ఉంది.
హ్మ్.
అలాగే తన కెరియర్లో ఒక్కసారి చూసుకుంటే ఆయనకు కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఆ ఫెయిల్యూర్స్ ఎందుకు వచ్చాయో ఆయనకు ఒక స్టడీ ఉండేది ఆ రోజుల్లో. ఫెయిల్యూర్ రాకుండా ఎలా జాగ్రత్త తీసుకోవాలో కూడా తీసుకున్నాడు ఆయన. కరెక్షన్ చేసుకుంటూ తన కెరియర్ని నడుపుకున్నాడు ఆయన. అది ఒక్కసారి ఆయన గుర్తు చేసుకోగలిగితే, అంటే ఈ మధ్య ఒక ఎన్ఆర్ఐ ఫంక్షన్లో మాట్లాడుతూ ఆయన ఒక విషయం చెప్పాడు చిరంజీవి గారు.
తను ఎన్టీఆర్ గారితో చేసినటువంటి తిరుగులేని మనిషి అనేటువంటి సినిమా ఫ్లాప్ అయింది. దేవి ప్రసాద్ గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి, అది కూడా ఆయనే చెప్పాడు. ఆ సినిమా ఫెయిల్ అయింది. ఆ ఫెయిల్ అయిన తర్వాత దానికి ప్యారలల్గా ఇంకో సినిమా నడుస్తుంది ఎన్టీఆర్ది. ఇది ఏప్రిల్లో రిలీజ్ అయితే అది అక్టోబర్లో రిలీజ్ అయింది, కొండవీటి సింహం. ఈ కొండవీటి సింహము, తిరుగులేని మనిషి రెండు ప్యారలల్గా నడుస్తున్నాయి. అది రోజా మూవీస్ అర్జున్ రాజు గారి సినిమా, ఇది దేవి వరప్రసాద్ సినిమా. ఈ రెండు సినిమాలు షూటింగ్స్ ఒకే టైంలో జరిగినవే దాదాపుగా, కొంచెం అటు ఇటుగా. ఈ సినిమాకు కూడా చిరంజీవి బుక్ అయి ఉన్నాడు. ఈ సినిమాకి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చున్నారు, ఈయన అంతా ప్రిపేర్ అయి ఉన్నాడు, డేట్స్ ఇచ్చేసాడు, అంతా అయిపోయింది. షూటింగ్కి పిలుపు రాలేదు. ఎందుకు రాలేదు అని అడిగితే, లేదు నువ్వు ఆ సినిమా దెబ్బతింది కాబట్టి సెంటిమెంట్గా నువ్వు ఉంటే దెబ్బతింది అనే పద్ధతిలో నిన్ను పక్కన పెట్టేసి వేరే నటుడిని తీసుకున్నారు అని చెప్పారని చెప్పాడు. ఎవరో కాదు, ఆ నటుడు మోహన్ బాబే. మోహన్ బాబుతో రీప్లేస్ చేశారు అక్కడ. అది ఎందుకు చేశారు అనేది ఒక వెర్షన్, రాఘవేంద్రరావు గారి వెర్షన్ రాఘవేంద్రరావు గారికి ఉంది.
ఓకే.
అయితే ఒక స్టార్ డైరెక్టరు అన్నాడు ఆయన, చిరంజీవి గారు, ఒక స్టార్ డైరెక్టరు నన్ను తీశారు ఆ సినిమాలో, తర్వాత అదే డైరెక్టర్ గారితో నేను చాలా హిట్లు ఇచ్చాను అని చెబుతూ, ఆ డైరెక్టర్ గారు ఎన్టీఆర్తో ఎన్ని హిట్స్ తీశారో దానికంటే ఎక్కువ హిట్స్ నాతో తీశారు అన్నాడు అని చాలా ప్రౌడ్గా చెప్పుకున్నాడు. అది వాస్తవం కూడా. అందుకోసం తను చేసిన కసరత్తు గురించి కూడా చెప్పుకున్నాడు. ఈ పెయిన్ ఉంటుంది, ఈ పెయిన్ భరించాను నేను అని చెబుతూ లింగమూర్తి గారి ఉదాహరణ కూడా పట్టుకొచ్చాడు ఆయన. లింగమూర్తి గారు ఆయన లక్ష్మీ ఫిలిమ్స్ ఇన్ఛార్జ్. ఆయన ఆయన మద్రాస్ వస్తే నిర్మాతలందరూ వెళ్ళి క్యూ కట్టేవాళ్ళు అక్కడ. ఆయన విజయవాడలో ఉండేవాడు. ఆయన ఆఫీస్ దగ్గర ప్రొడ్యూసర్లు ఉండేవారు. అంటే ఎలా ఉండేదంటే ఆయన ఆయన ప్రభ వెలిగినటువంటి దశ అది. ఆయన అపాయింట్మెంట్ కోసం చాలామంది తహతహలాడేవారు, రాత్రిపూట కల్లోకి వచ్చేవాడు ఆయన. అలాంటి లింగమూర్తి గారి దగ్గరికి ప్రొడ్యూసర్లు వెళ్ళి, ఫలానా హీరోతో సినిమా చేస్తున్నాం, మీరు డబ్బులు పెడతారా అని ఎనభై మూడు అంటే రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత దశ అడిగితే లింగమూర్తి గారు అన్నారట, లేదయ్యా చిరంజీవిని పెడితే మేము ఫైనాన్స్ చేయడానికి ఇబ్బంది లేదు అని. అదేంటండి అంతకంటే పెద్ద హీరో గురించి మేము మాట్లాడుతున్నామంటే, లేదు లేదు, ప్రజెంట్ జనరేషన్ చిరంజీవికి కనెక్ట్ అవుతున్నారు, అందుకని అతని మీద డబ్బులు పెట్టడం సేఫ్ అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అందుకని చిరంజీవికి పనికొచ్చే కథ ఏదన్నా పట్టుకొస్తే నేను మీ మీరు చెప్పిన దాన్ని కన్సిడర్ చేస్తాను, లేదంటే గనక వేరే పద్ధతిలో మాట్లాడదాం అని ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లతో ఆయన అనగా ఈయన వాళ్ళు చెప్పగా ఈయన విన్నాడట.
ఓకే.
ఇలా లింగమూర్తి గారు చెప్పడం అనేది చాలా గొప్ప సర్టిఫికెట్ నా జీవితంలో అని చెప్పాడు. ఖైదీ తర్వాత అయి ఉండొచ్చు
హ్మ్.
ఇది. అలా గర్వపడ్డాడు ఆయన. ఈ పరిణామ క్రమానికి తన్ని తాను డిజైన్ చేసుకున్న పద్ధతి ఉంది. ఆయన సినిమాలు ఎంచుకున్న పద్ధతి, ఆయన ఏ స్క్రిప్ట్ ఎలా చేయాలి, అలాగే క్యారెక్టర్ని ఎలా పండించాలి, ఇవన్నీ చేశాడు. చిరంజీవి విపరీతంగా కష్టపడినా కానీ సినిమాలు దెబ్బతిన్న సందర్భాలు ఉన్నాయి ఆయన కెరీర్లో కూడా.
హ్మ్.
ఇప్పుడు ఆపద్బాంధవుడితో పోలుస్తున్నారు ఇందులో అప్పన్న క్యారెక్టర్. ఆపద్బాంధవుడిలో నిజంగానే ప్రాణం పెట్టి నటించాడు ఆయన. కానీ ఆ సినిమాలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కథాపరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి.
ఓకే.
అందుకని ఆ సినిమా ప్రాపర్గా జనాలకు కనెక్ట్ కాల. కాకపోతే ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన వ్యవహారం అది. ఇలా చిరంజీవి గారి కెరియర్లో ఆయన విపరీతంగా కష్టపడి చేసిన సినిమాలు శివుడు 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 అనే సినిమా ఉంది. ఆ సినిమా ఆయన విపరీతంగా కష్టపడ్డాడు అన్ని విధాలుగా. కానీ అది యావరేజ్ టు అబవ్ యావరేజే నడిచింది.
హ్మ్.
వాళ్ళు ఊహించిన రేంజ్ సక్సెస్ రాలా.
ఓకే.
కారణం ఆ సినిమాలో రకరకాల సమస్యలు, అంటే ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి కాన్ఫ్లిక్టు, డైరెక్టర్ గారి సినిమా మధ్యలో వదిలి వెళ్ళిపోవడం, ప్రొడ్యూసర్ గారే టేకప్ చేయటం, ఇలా చాలా గందరగోళాలు నడిచినాయి దానిలో. కాబట్టి ఇంత అనుభవజ్ఞుడైనటువంటి చిరంజీవి గారు కూడా తన కొడుకు సినిమా ఆడాలి అనుకున్నారు, బాగానే ఉంది. అది ఫ్లాప్ అయినందుకు బాధపడ్డారు. అయితే తమన్ బాధ ఆయనకి కనెక్ట్ అయింది.
హ్మ్.
కనెక్ట్ అయ్యి ట్వీట్ చేశాడు. ట్వీట్ చేసి తమన్ ఏదో సరదాగా ఉంటాడు, జోవియల్గా ఉంటాడు అని అనుకున్నాను, లైట్గా లైట్ హార్టెడ్ అనుకున్నాను, కానీ తను కూడా చాలా సినిమా గురించి విపరీతమైన తపన ఉన్నవాడు, ఒక సినిమా దెబ్బతింటే దాని గురించి బాధపడేటువంటి హృదయం ఉంది తనకి అనేది నాకు ఇప్పుడు అర్థమైంది అని ఒక రకంగా తనకి తమన్ మాటలు ఓదార్పుగా ఆయన స్వీకరించాడు.
ఓకే.
స్వీకరించి తమన్ని అభినందిస్తూ ఆయన ట్వీట్ చేశాడు. అయితే తమన్కి కానీ చిరంజీవి గారికి కానీ తాత్కాలికమైన పెయిన్ ఇది.
హ్మ్.
కొంచెం వాళ్ళు ఇన్నర్ సెన్స్తో ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఈ సినిమా ఎందుకు దెబ్బతింది అని తెలుసు వాళ్ళకి స్పష్టంగా. అయితే ఏం చేయలేని పరిస్థితి.
తమన్కి క్లారిటీ ఉండి ఉంటుంది. కానీ ట్రోల్స్ జరుగుతున్నాయంటే ఈ ట్రోల్స్కి ఊతమిచ్చింది ఏమిటి? బయటకు వచ్చిన ప్రేక్షకుడి అభిప్రాయం.
అవును.
ఆ అభిప్రాయం ప్రాతిపదికగానే ట్రోల్స్ నడిచినాయి. దీని వెనకాల ఇతర హీరోల అభిమానులు ఉన్నారా అంటే ఉండి ఉంటారు. ఎందుకంటే పక్క హీరో సినిమాలను భుజాల మీద వేసుకుని మోసేంత విశాల హృదయం అభిమానులకు ఉంటుందా అనేది అనుమానమే. అభిమానం అనేది ఇంకొకరిని అన అంగీకరించకపోవడం, ఇంకొకరిని అంగీకరించని పరిస్థితుల్లో కొంతమంది హీరో అభిమానులు ఉన్నారు. కొంతమంది కాదు, అందరు హీరో అభిమానులు అలాగే ఉంటారు. ఆ పరిస్థితులు అదో అంటే అదొక భక్తులు లాంటి వాళ్ళే వాళ్ళు కూడా. ఒక దేవుణ్ణి కొలిచే భక్తుడు ఇంకొక దేవుణ్ణి యాక్సెప్ట్ చేయడు. ఒక మతంలో ఉన్న వాళ్ళు ఇంకో మతాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. ఇది కూడా అలాంటిదే, ఫెనటిసిజమే. మూఢభక్తి ఉంటుంది.
ఓకే.
పోస్టర్ల మీద పేడలు ఎసురుకోవడంతో చూసాం మనం గతంలో రామారావు గారు నాగేశ్వరరావు గారి రోజుల్లో. రామారావు గారి పోస్టర్ల మీద నాగేశ్వరరావు గారి అభిమానులు పేడ వేయుట, వారి పోస్టర్ల మీద వీరి అభిమానులు పేడ వేయుట అనే కార్యక్రమం నడిచేది. ఒకరోజు ఒక ఊరిలో పబ్లిక్ ఫంక్షన్కి ఇద్దరు ఒకే కారులో వెడుతూ నాగేశ్వరరావు గారు అన్నారట రామారావు గారితో, ఈ ఈ ఊళ్ళో కొంచెం మీ అభిమానులు ఎక్కువ అనుకుంటున్నాను అని. ఎలా చెప్పగలరు అన్నట్టు రామారావు గారు. అంటే దాదాపుగా నా పోస్టర్లు అన్నిటి మీద పేడ ఉంది ఇప్పుడు చూశాను నేను అన్నట్ట, చాలా కూల్గా. అంటే ఆయన నవ్వి ఊరుకున్నాడట. అది పరిస్థితి. అంటే ఈ అభిమానులు జరుపుతున్నారు ఈ పని. అయితే ఇక్కడ చిరంజీవి గారు కానీ తమన్ కానీ పట్టించుకుని చేయాల్సిన పని ఏంటంటే, చిరంజీవి గారు సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సినిమా ఇంకో ప్లాట్ఫామ్ మీద అవైలబిలిటీ రావటం, అలాగే దాని video quality video high quality video బయటకు వచ్చింది, హెచ్డి వీడియో బయటకు వచ్చింది. ఆ హెచ్డి వీడియోనే బస్సుల్లో ప్లే అయింది. ఆ హెచ్డి వీడియోనే అక్కడ అప్పలరాజు ప్లే చేశాడు గాజువాకలో.
అవును.
ఇది ఎలా జరిగింది అనే దాని మీద కొంచెం దృష్టి పెట్టి ఇండస్ట్రీ పెద్దలని అందరినీ